Hello everyone, welcome to my channel Jobs Track Technical. మన Government of India Ministry of Railways నుంచి అయితే ఒక ఎంప్లాయ్మెంట్ నోటీస్ రిలీజ్ అయింది. ఎంప్లాయ్మెంట్ ఇది ఆర్పిఎఫ్ సంబంధించింది, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సంబంధించింది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇది ఫస్ట్ అండ్ సెకండ్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో. పోస్టులు వచ్చేసరికి sub inspector, constable. Opening date వచ్చేసరికి ఫిఫ్టీన్త్ ఫోర్త్ అంటే ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజు స్టార్ట్ అవుతుంది. వన్ మంత్ డ్యూరేషన్ ఇస్తున్నాడు. క్లోజింగ్ డేట్ వచ్చేసరికి మే ఫోర్టీన్త్ రోజు. అండ్ వేకెన్సీస్ ప్రకారం చూసుకుంటే మనకు సబ్ ఇన్స్పెక్టర్ వచ్చేసరికి పే లెవెల్ సిక్స్ అండి, అంటే బేసిక్ వచ్చేసరికి thirty five thousand four hundred ఉంటుంది. కానిస్టేబుల్ వచ్చేసరికి pay level three, basic twenty one thousand seven hundred. Qualifications requirement చూసుకుంటే మనకు సబ్ ఇన్స్పెక్టర్కి గ్రాడ్యుయేట్ ఉండాలి, ఏదైనా ఒక డిగ్రీ ఉండాలి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి. కానిస్టేబుల్కి వచ్చేసరికి టెన్త్ పాస్ టెన్త్ పాస్ కానీ ఈక్వలెంట్ ఏదైనా from recognized board by Government of India, దీని నుంచి అయితే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. ఏజ్ రిలాక్సేషన్స్ వచ్చేసరికి మనకు సబ్ ఇన్స్పెక్టర్కి twenty eight years, twenty to twenty eight. Crucial date వచ్చేసరికి జూలై ఫస్ట్. కానిస్టేబుల్కి వచ్చేసరికి మనకు ఎయిటీన్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. ఇది కాకుండా మనకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వీళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్స్ అవి కామన్గానే ఉంటాయి. అంటే యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ఎంత అయితే ఉంటాయో అవి వర్తిస్తాయి. వేకెన్సీ చూసుకుంటే సబ్ ఇన్స్పెక్టర్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ కానిస్టేబుల్ చూసుకుంటే మనకు four thousand two hundred and eight పోస్టులు ఉన్నాయి. టోటల్ కంబైన్ చేస్తే four thousand six hundred sixty. So candidates ఎవరైతే గ్రాడ్యుయేషన్ ఉందో వాళ్ళు ఈ రెండు పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే డ్రీమ్ పోలీస్ జాబ్ చేయాలనే డ్రీమ్ ఉంటుందో లేదా రైల్వే అనే డ్రీమ్ ఉంటుందో వాళ్ళైతే ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఇది యాజ్ పర్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ ప్రకారం ఎంప్లాయ్మెంట్ నోటీస్ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్. డీటెయిల్ నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. అది వచ్చిన తర్వాత డీటెయిల్డ్ వీడియో కేటగిరీ వైజ్గా ఎన్ని ఉన్నాయి, ఎక్కడ ఎంత ఉన్నాయి అనేది క్లియర్గా మనం మాట్లాడుకుందాం. ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.